ఆయన దగ్గర ఉన్నటువంటి విద్యలన్నీ కూడా ఆయనకి దారపోశారు. ఎన్ని విద్యలు నేర్పినా స్మార్తం చేయించాలా, పురోహితం చేయించాలా, వేద పండితుడిని చేయాలా, ఈ ఆలోచనలు ఏమీ లేవండి. శృంగేరి తీసుకువెళ్ళారు చిన్నతనంలో చంద్రశేఖర శాస్త్రి గారు. శృంగేరి తీసుకువెళ్తే అప్పుడు శ్రీ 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 చంద్రశేఖర భారతీ స్వామి వారు పీఠం మీద ఉన్నారు అధిష్టానంలో. ఏమండి మా మనవడు తీసుకొచ్చాను మీ దగ్గరికి అంటే ఆయన అలా చూసి ఒక్కసారి శాస్త్రి గారిని, జన్ముడయ్యా వదలద్దు ఈ కుర్రవాణ్ణి, సకల విద్యలు కూడా నేర్పించు, ప్రయోజకుడవుతాడు, లోకానికి హితబోధ చేస్తాడన్నారు. ఆ రోజు భారతీ తీర్థ స్వామి చంద్రశేఖర భారతీ స్వామి వారు చెప్పిన మాట అదే ప్రసాదంగా తీసుకుని చైన్లు వారు ఆయనకి చంద్రశేఖర అని నామకరణం చేశారు.